హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు నేను Kaju mushroom masala curry అయితే చేశాను. దీనికైతే మనం రైస్లోనే కాకుండా బిర్యానీ, అలాగే రోటీ, బటర్ నాన్ దేంట్లోకైనా కూడా మనకి టేస్టీగా అయితే ఉంటుంది. ఎక్కువ గ్రేవీతో ఉంటుందండి, ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మాకైతే రైస్లో కన్నా రోటీలోకి అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. అయితే నేను ఇలాగా తీసుకున్న వాటిని అయితే ఇంకా నాలుగు కింద అయితే కట్ చేశాను. కానీ ఇంత పెద్దగా ఉన్నా కూడా పిల్లలు ఇష్టపడరండి, అందుకని కొంచెం చిన్నగానే మరలా కట్ చేశాను. లాస్ట్లో అయితే కొంచెం బాగా చిన్నగా అయితే కట్ చేసేసాను. మనకి చివర్లో ఉన్న దీన్ని అయితే కట్ చేసుకుని మిగతా వాటిని అయితే మనం ఇలా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని అలాగే లైట్గా కొద్దిగా వాటర్ కూడా వేసుకోండి. ఈ వాటర్ వేసేసి ఒక్కసారి ముక్కలకు పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఎందుకంటే మనకి అవి కొంచెం లైట్గా జిగురుగా అనిపిస్తాయి కదా, ఇంకా ఆ జిగురు లేకుండా అయితే ఉప్పు వేసి ఒకసారి కడిగేయండి. ఇలా మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలిపేసుకున్న తర్వాత ఇంక ఇలా కొంచెం కొంచెం బ్లాక్గా ఉంది కదండి, అదైతే నీట్గా కొంచెం క్లీన్ చేసేసుకోండి. మరీ మనం పట్టు పట్టు అయితే చేయనవసరం లేదు, ఎందుకంటే ఇవి మరీ పెద్దవి కాదు కదా, కొంచెం చిన్న సైజు కాబట్టి పర్వాలేదండి. ఇంకా టూ త్రీ టైమ్స్ అయితే శుభ్రంగా మంచి వాటర్లో కడిగిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకోవాలి. ఇందులో ముందుగా జీలకర్ర, అలాగే ధనియాలు, అలాగే ఒక ఇలాచి, రెండు లవంగ మొగ్గలు, ఒక చిన్న ముక్క చెక్క అండి, ఇంకా గసగసాలు వేసాను కదా. జీడిపప్పు అయితే ఒక ఐదారు పీసులు జీడిపప్పు, అలాగే ఒక ఆనియన్ అండి, కొంచెం చిన్నగా కట్ చేసుకుని, మరీ చిన్నగా కాదులేండి, ఇలా పొడవుగా కట్ చేసుకుని ఇక వీటిని అన్నిటిని కూడా కొంచెం ఆయిల్ వేసి వేయించుకున్నాను. ఇవి కొంచెం ఇంకా మనకి వేగినాయి అనుకున్నప్పుడు తీసేసి ఒక టమాటా కూడా కట్ చేసుకుని ఈ టమాటాను కూడా కాసేపు అయితే ఇలా వేయించేసుకున్నాను. ఇంక వీటిని అన్నిటిని కూడా ఒక ప్లేట్లో తీసుకున్నాను. దీంట్లో అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, అలాగే దాల్చిన చెక్క చిన్న ముక్క, ఒక యాలక్కాయ, అలాగే ఒక రెండు లవంగ మొగ్గలండి, అలాగే ఒక స్పూను మనకి గసగసాలు వేసుకోవాలి. ఇక వీటిని అన్నింటిని తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారనివ్వండి. ఈలోపు కడాయిలో మరలా కొంచెం ఆయిల్ వేసేసి మనం జీడిపప్పును అయితే వేయించుకోవాలి. మీరు Curry ని బట్టి చూసుకుని జీడిపప్పు అయితే వేసుకోండి. నేనైతే కొద్దిగా జీడిపప్పు అయితే ఇలాగ వేయించుకుని ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఈ ఆయిల్లోనే మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి, ఒక పెద్ద ఆనియన్ తీసుకుని చిన్నగా సన్నగా కట్ చేసుకుని వీటిని వేసేసి వేయించుకోవాలి.
ఇంకా మనకి ముందుగా వేయించుకున్న చల్లారిపోతే మిక్సీలో వేసుకుని ఇందులో అయితే అల్లము అలాగే వెల్లుల్లి అండి, మనకి Curry కి సరిపడా కొద్దిగా అయితే వేసేసుకోండి. ఇంకా అలాగే నెక్స్ట్ అయితే ఇందులో నేను ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసాను. ఇవైతే ఇంకా కొంచెం మగ్గిపోయినాయి. ఇంకా వాటిని అయితే పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని వేసేసుకుని కాసేపు అయితే మనం వేయించుకోవాలి. మనకి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించేసుకోవాలి. మనకి ఇలా పేస్ట్ వేయటం వల్ల అయితే మనకి ఇంకా గ్రేవీ అయితే ఎక్కువగా ఉంటుందండి. చూసారు కదా, మనకి కొంచెం దగ్గరికి అయింది, కలర్ కూడా మారింది కదా. ఇప్పుడైతే ఇంకా మసాలాలు అయితే వేసుకుందాము. పసుపు, అలాగే కారం, ఇంకా రుచికి సరిపడా సాల్ట్, ఇవన్నీ కూడా వేసేసి మరొక్కసారి కలిపేయాలి. ఇలా మంటను మీడియం లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం కొంచెం నెమ్మదిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇంకా దగ్గరికి పడింది అనుకున్నప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదండి ఈ మష్రూమ్స్ని, అలాగే వేయించుకున్న జీడిపప్పుని వేసేసి మరొకసారి మొత్తం అయితే కలిపేసుకోవాలి. చూసారు కదా, ముక్కలు అయితే నేను మరీ చిన్నగా అయితే కట్ చేసేసాను లాస్ట్లోని. పెద్దవైతే పిల్లలు తినడానికి ఇంక ఇష్టపడరండి, కొంచెం చిన్నగా అయితే కట్ చేస్తాను. ఇలా అయితే వండి చూడండి, మనకి ఇంకా చపాతీలకైనా బటర్ నాన్ అయినా దేంట్లోకైనా బాగుంటుంది. చూసారు కదా, ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఇలా మూత పెట్టేసానండి. ఇంకా వాటర్ అయితే కొంచెం చూసారు కదా, ఆయిల్ కూడా సెపరేట్ అయ్యింది. మనకి ఇందులోనే ఆల్మోస్ట్ అంతా వే వేగిపోతుంది. అయితే లాస్ట్లో నేను కొద్దిగా ఒక అర గ్లాస్ వాటర్ అయితే వేసానండి. ఇలా వేసేసి మరలా ఒకసారి కలిపేసి మనకు ఒక ఫోర్ మినిట్స్ మూత పెట్టి ఉంచితే మనకి ఇంకా kaju mushroom curry masala curry అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, Curry అయితే ఇంకా దగ్గర పడిపోయింది. లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఇంకా kaju mushroom masala curry అయితే రెడీ అయిపోద్ది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe to my channel Ratnam cooking and vlogs. Thank you friends.